హలో, హాయ్, అందరికీ నమస్తే. ముఖ్యంగా ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే, శ్రావణ మాసంలోని చివరి అమావాస్య రోజు పోలాల పండుగ అనేది మా ఆదిలాబాద్ ప్రాంతం పక్కనున్న మహారాష్ట్రలో ఘనంగా జరుపుకుంటారు. పోలాల అనేది ముఖ్యంగా వ్యవసాయం చేసే ఎద్దులు, నందిల్ని, వాటిని అలంకరించడానికి తీసుకెళ్తున్న ఈ సామాన్. షాపులలో జనం కిక్కిరిసిండ్లు. గంటలు, గజ్జెలు, ఇతర అలంకరణ వస్తువులు తీసుకెళ్ళి వాళ్ళ ఎడ్లని అందంగా అలంకరించి పోలాల అమావాస్య రోజు సాయంత్రం హనుమాన్ టెంపుల్ కానీ, పోచమ్మ టెంపుల్, అక్కడ ఊళ్ళో అన్ని టెంపుల్ల దగ్గర తీసుకెళ్ళి తింపి, ఊరి పెద్ద ఇంటికి తీసుకెళ్ళి అక్కడ నైవేద్యం పెట్టి, అక్కడ నుంచి తీసుకొని తర్వాత తమ ఇంటికి తీసుకెళ్ళి రైతు వారి ఎద్దులకు నైవేద్యం పెట్టి, వీటి కాళ్ళు మొక్కి పూజ చేసి తర్వాత రైతు భోజనం చేస్తాడు. ఈ పండుగ అనేది ఆదిలాబాద్లో చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ జరుపుకోవడానికి కారణం పొలాల చివరి అమావాస్య, రైతుకు ఎద్దులు ఎంత ముఖ్యమో వ్యవసాయానికి అనేది గుర్తుంచుకొని తమతో పనిచేసే ఎడ్లని పూజిస్తారు కనుక ఈ అమావాస్య రోజు ప్రతి ఒక్క రైతు చాలా ఆనందంగా గడుపుతాడు. మా దగ్గర పోలాలు అంత ఆనందంగా జరుపుకుంటారు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.